ఉభయ జిల్లాల ఉద్యమ అధ్యక్షుని నేను తెలంగాణ కొరకు. మన నేటివ్ ఆఫ్ సంగారెడ్డి. 69లో తొలి ఉద్యమంలో పాల్గొని పోలీసు లాఠీలు దెబ్బలు తిని ఆసుపత్రులు పాలై జైలుకెళ్ళిన తెలంగాణ ఉద్యమకారులము. ఈయన మోనయ్య ఉన్నాడు, రామతీర్థం ఉన్నాడు, పేరు చెప్పు.
సుగుణమ్మ బిడ్డ.
చెప్పుదమ్మా. ఇంతవరకు 10 సంవత్సరాలు సెక్రటరియట్ ప్రగతి భవన్కు వచ్చినా మాకు ఎలాంటి సాయం కాలేదు. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి ఉద్యమకారులకు 250 గజాలు, ఒక ఉద్యోగము, ఒక పింఛన్ అని గవర్నమెంట్ డిక్లేర్ చేసినందుకు మేము ప్రజాభవన్లోకి వచ్చి మా దరఖాస్తులు అక్కడ సబ్మిట్ చేసి వచ్చాము. అందరూ 75 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల దాకా ఉద్యమకారులము.
85, 70 దెబ్బలు తిన్నాం, పోలీసు జైల్లో పోయినాము, జైల్లో పోయినాము.
ఇంతవరకు ఎలాంటి సాయం కాలేదు మాకు ఉద్యమకారులకు.
69 తిరుగులో పాల్గొని తెలంగాణ
అందుకే మీ ప్రెస్ వాళ్లకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మీరు ఈ విషయాన్ని మీ గవర్నమెంట్కు తెలియపరచాలని కోరుతున్నాను.
ఇప్పుడు మీరు అప్లికేషన్ పెట్టుకున్నారండి? ఇప్పుడు మీకు ఈ స్థలం కావాలని
పెట్టుకున్నాం సార్.
ఆ స్థలం కావాలి
ఏమన్నారండి? లోపల అధికారుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
అధికారులు ఏమడిగిందంటే మీరు ఉద్యమకారులు ఉన్నప్పుడు మీరు దరఖాస్తు పెట్టుకోండి, 250 గజాలు డిక్లేర్ చేస్తాం మేము, చేసింది ఆల్రెడీ ఉన్నది.
చేస్తామన్నారు.
ఒక పింఛన్ విషయంలో కానీ జాబ్ విషయంలో కానీ కూడా మేము అక్కడ అలా విన్నపించుకున్నాం. మేము పింఛన్ కూడా.
పెన్షన్ కూడా, పెన్షన్ కూడా.
ఇది కొడుతున్నా. నేను 1969లో నిరాహార దీక్ష చేసిన ఉద్యోగ అది విద్యార్థి సమయంలో ఉద్యమకారులు మళ్ళా ధర్నాలో పాల్గొన్నందుకు లాఠీ చార్జీలు తిన్నాం పోలీసు వాళ్ళది. మళ్ళా దెబ్బలు తిని హాస్పిటల్లో పాల్గొన్నాము. అట్లనే ఇది అయిపోయింది మాకు. ఇంతకు ముందలు ఎన్నిసార్లు మేము KCR కు అప్లికేషన్ ఇచ్చినాము, మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి మాకు ఉద్యోగము, మాకు పింఛను, జాగా ఇస్తామని అంటున్నారు. 250 గజాలు మాకు పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మాకు పింఛను కావాలి. దయచేసి ఇవ్వాలని రేవంత్ రెడ్డిని మేము పదే పదే కోరుతున్నాము.
నిజాం పరిపాలన కూడా స్వరాజ్యం కోసం కొట్లాడినాము. అప్పుడు 15 సంవత్సరాలు ఉంటే మరి విడతల 1969 తెలంగాణ ఉద్యమంలో కూడా చురుకుగా పాల్గొని పోలీసు దెబ్బలు తిని జైల్లో పోయి జైల్లో అనుభవించినాము. ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి సాయం లేదు. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సాయం చేస్తామని ఇప్పటి కూడా ఏమి కూడా చేయలేదు. ఉన్నటువంటి మాకు పెన్షన్ కావాలి, ఇంటి స్థలం కావాలి. తర్వాత ఉన్నటువంటి ఉద్యోగులు కొడుకులకి కానీ బిడ్డకి కానీ అర్హత ఉంటే ఉద్యోగం ఇస్తామని చెప్పిండ్రు. ఎవరికైనా ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అనాథం అయిపోయినాము. నేను 85 సంవత్సరాల వయసు ఉన్నది. చాలా లాఠీ దెబ్బలు తిని, పోలీసు వాళ్ళతో లాఠీ దెబ్బలు తిని నిరాహార దీక్షలు చేసి ఇప్పుడు అవయవాలను దెబ్బలు తిని పోయినాయి, బాధలు పెడుతున్నాయి అన్ని నడుములన్నీ. ఆ దెబ్బలకు ఇప్పుడు నాకు బాధ పెడుతున్నాయి. ఏం తెల్లందాకా మెడిసిన్ లేకుండా చాలా బాధ అవుతున్నది. ప్రభుత్వం నుండి మాకు ఈ సాయం చేసి ఒకరికి ఉద్యోగం ఇచ్చి, పెన్షన్ ఇచ్చి, ఇంటి స్థలం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఒక్క నిమిషం.
జైలు 45 రోజులు, సబ్ జైలు మెదక్ 25 రోజులు, నిజామాబాద్ జైలు 45 రోజులు, గుల్బర్గా జైలు 2 రోజులు. అన్ని జిల్లాలో పోయించాం సార్. ఒక సంవత్సరం జిల్లాలో గడిపినాం మేము. ఒక సంవత్సరం జిల్లాలో గడిపినాం. అందుకే ఇంకా మీ తరపు నుంచి కూడా మీరు గవర్నమెంట్కు తెలియజేయాలని మేము మనవి చేసుకుంటున్నాము.
రేవంత్ రెడ్డి గారికి మరి మేము చెప్పుకోదగింది ఏంటంటే, ఎన్నో ఏండ్ల నుంచి మేము సెక్రటరియట్కు తిరిగినాము, అయినా కానీ అమలు అవుతుంది అమలు అవుతుంది అని చెప్పినాడు, కానీ ఇప్పటిదాకా ఏం స్పందించలేదు. కనుక రేవంత్ అన్న మరి మాకు సపోర్ట్ చేసి మా ఉద్యమకారులకు న్యాయం చేకూరుస్తాడని వందనాలు తెలుపజేస్తూ, మా అమ్మగారు చనిపోయినారు, ఆమె ప్లేస్లో నేను వచ్చినాను.
ఆశించి
అయితే మాకు ఇండ్లు లేవు, పెన్షన్ లేదు, మా బిడ్డలకు జాబు లేవు. మరి ఈ ఉద్యమకారులకు ఉద్యోగం ఇస్తామని చెప్పాడు, భూములు ఇస్తామని చెప్పారు, 250 గజాలు పెన్షన్ వస్తుందని చెప్పారు ఈ సీఎం గారు. ఆ ఆశతోటే మేమంతా ఉద్యమం అందరం కలిసి సంతోషంతో వచ్చినాం ఆయన కలుద్దామని. ఆయన న్యాయంగా మాకు అందరికి చేకూరిస్తే శతకోటి వందనాలు రేవంత్ అన్నకు మా ఉద్యమకారుల నుంచి.
ఈ ప్రభుత్వం అన్న మాకు సాయం
మాకు జరగాలని, ఈయన పరిపాలన మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ మేమందరం సెలవు తీసుకుంటాం.
సంగారెడ్డి నుంచి వచ్చింది.
సంగారెడ్డి నుంచి, సంగారెడ్డి డిస్టిక్ సంగారెడ్డి నుంచే వచ్చినాం మేము.
రంగారెడ్డి జిల్లా.